మనం వచ్చేసండి, ఇక్కడ కుక్కని చంపడం జరిగింది. అసలు ఎలా చంపడం జరిగింది, ఏంటి, ఇక్కడ వీళ్ళు ఎంత ఇంకా బాధపడుకుంటూ ఇక్కడ నిలబడ్డారు. వీళ్ళను అడిగి మనం తెలుసుకోవాలి. చూడండి, కుక్కని చంపినట్టు ఎలా కూర్చుంటారు. సార్, మీ పేరు?
నా పేరు సయ్యద్ సయ్యద్ రానా అండి, సయ్యద్ సలీం.
సరే సార్, ఏం జరిగింది?
మ్యామ్, నేను పీటా ఇండియా మెంబర్ అందరికి యానిమల్ యాక్టివిస్ట్ ఉన్నాను అండ్ యానిమల్ ఎన్జిఓస్కి మేము పనిచేస్తూ ఉంటాం. బట్ రీసెంట్లీ దమ్మాయిగూడ థర్టీన్త్ వార్డ్ జవహర్ నగర్లో కార్మికా నగర్ అనే ప్లేస్లో ఒక మూడు కుక్కల్ని అతి భయంకరంగా నెట్టేసి మరి ఇలాగే సేమ్ మా కన్న బిడ్డని ఎట్లయితే చూపిస్తున్నాము, మా మా కన్న బిడ్డతో సమానమైన ఆ బిడ్డల్ని ఎట్లయితే చంపారో మేము అదే యాక్చువల్ ఇక్కడ టెలికాస్ట్ చేస్తూ చూపిస్తామండి అందరికీ రియలిస్టిక్ ఫీలింగ్ వచ్చేటట్టుగా.
కన్నబిడ్డని చూపిస్తున్నారు మనుషులు.
మనుషులతోటి ఇలా మిస్బిహేవ్ చేస్తే మనం ఎటువంటి జడ్జ్మెంట్ అయితే కావాలని కోరుకుంటాం, అదే జడ్జ్మెంట్ కోరుకుంటాం ఈరోజు. ఎందుకంటే ఇలాగ నెట్లోని అతి కిరాతకంగా నోరు లేని బిడ్డల్ని పట్టుకొని ఇంతింత లావు లావు లట్టులతోటి అతి భయంకరంగా కొట్టి కొట్టి చంపడం జరిగిందండి. ఆ బిడ్డల్ని ఎంత డేంజరస్గా కొట్టినంటే ఒక టూ బేబీస్కి అయితే కళ్ళల్లో వాల్స్ బయటకు వచ్చేసి సఫర్ అయి కొట్టుకొని కొట్టుకొని హోల్స్ పడి మెదడులోని చనిపోవడం జరిగింది. పోస్ట్ మార్టం అది కూడా దగ్గర ఉండి చేసి ఫారెస్ట్లో పడేసారండి. ఫారెస్ట్లో పడేసి దాని తర్వాత వాళ్ళు మాత్రం అబ్స్కాండ్ అయిపోయారు అక్కడి నుంచి. నెక్స్ట్ డే మేము వెళ్ళి పోలీస్ కేసు అది పెట్టడం జరిగింది. అలా కస్టడీలో తీసుకొని కేసు అది పెట్టామండి. ఇప్పుడు Malkajgiri Medchal tenth court additional court magistrate దగ్గరికి వెళ్ళిందండి. So we are seeking justice అనమాట. We are requesting ఒకటే ఏంటంటే చీఫ్ జస్టిస్ తోటి ఏంటంటే మన సొంత బిడ్డలతోటి ఎవరైనా ఇలాగే ఇంట్లోకి దూరి మన పిల్లల్ని నెట్లో పట్టుకొని ఇంత కిరాతకంగా కొడితే మనం ఏదైతే జడ్జిమెంట్ ఇవ్వగలుగుతామో అటువంటి జడ్జిమెంట్ మా బిడ్డలు కావాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటామండి. ఎందుకంటే ఈరోజు నోరు లేని అని ఒకటి అయిపోయిందని వాటిని ఎవరు ఎలాగ పడితే అలాగా ఇలాగ కిరాతకంగా చంపడము, అందులోని ఒక బేబీని దేన్నైతే మేము రెస్క్యూ చేసి ఎన్జిఓకి పంపించినామో ఆ ఎన్జిఓలోని ఇప్పుడు దానికి సర్జరీ అయిన తర్వాత రెండు కళ్ళు లాస్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ క్రిమినల్ ఏదైతే చేసిండో ఆయన వెళ్ళిపోయి బెయిల్ మీద వచ్చేస్తుండొచ్చు, లేకపోతే శిక్ష అనుభవించి బయటికి వస్తుండొచ్చు. బట్ ఆ బిడ్డ బతుకున్నంత కాలం తన తిండికి నీళ్ళకు కూడా ఎత్తుకునే పరిస్థితి అండి. ఎందుకంటే రెండు కళ్ళ గుడ్లు పోయినాయి. ఇప్పుడు ఏ బిడ్డ అయితే పద్నాలుగు సంవత్సరాలు లేకపోతే ఐదు సంవత్సరాలు ఆల్రెడీ బతికి భూమి మీద ఉందో ఆ బిడ్డకి సడన్గా ఆల్ ఆఫ్ సడన్ కళ్ళు పోయి ఎటెల్లాలో తెలియని పరిస్థితిలో పన్నెండు తారీఖు నవంబర్ రోజు ఫారెస్ట్లో ఇసిరేసారండి కళ్ళే లేకుండా. అది ఆ రాత్రి అంతా నీళ్ళకి దాహానికి ఎంత కొట్టుకుందో అది ఎంత శోభ అనుభవించి ఉండొచ్చో అడవిలోని అన్నది ఊహించుకుంటే అదే సేమ్ పని మన కన్న బిడ్డలతో ఎవరైనా చేస్తే మనం ఎంతే సైలెంట్గా ఉంటాం. ఇప్పుడు ఈ రోజుల్లోనే ఏంటంటే మన ఇంటి దగ్గర నుంచి మనం సంస్కారం నేర్పించాలండి. మేము అందరికీ కూడా పబ్లిక్కి దీని త్రూ ఏం కన్వే చేయాలనుకుంటామంటే మన ఇంట్లో మన కొడుకు దాకా వచ్చేదాకా మన కూతురు దాకా వచ్చేదాకా సైలెంట్గా ఉంటామా? రోడ్డు మీద మనం బండి మీద వెళ్తున్నప్పుడు మన కళ్ళు ఎదురుగా ఎప్పుడైనా యానిమల్స్ మీద దాడి జరుగుతుంది, ఎవరైనా గుద్దేస్తున్నారు లేకపోతే కొడుతున్నారు అని అంటే మన నైతిక బాధ్యత కదా, మనం బండి ఆపి వాళ్ళతో మాట్లాడి ఏం చేస్తున్నావు దుర్మార్గం, నువ్వు చదువుకోలేదా అని చెప్పి రెండు చంపాల మీదకి వెళ్ళి కొట్టాల్సింది పోయి ఎవరు రిస్ట్రిక్ట్ చెయ్యట్లేదండి.
ఇప్పుడు ఎవరు పట్టించుకోకుండానే వెళ్ళిపోతున్నారు కదా,
ఏవో పక్కకి వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు ఈ రోజు కుక్కతో చేస్తున్నారు, రేపు పొద్దున పిల్లలతో కూడా చేస్తున్నారు. ఇది కంటిన్యూ అయిపోతుందండి. అట్లాంటి వాళ్ళకి రైట్ ప్రాపర్ జడ్జిమెంట్ కావాలండి. లేకపోతే ఇదే కరేజ్ డెవలప్ అయితే కనుక కుక్కల్ని కాదు మనుషులు కూడా బతకనియారు రేపు పొద్దున్న.
ఆల్రెడీ జరుగుతుంది కదా, పిల్లల మీద అత్యాచారం.
జరుగుతూనే ఉంది కదా.
కంటిన్యూషన్ జరుగుతూనే ఉందండి. ఇప్పుడు ఈ జవహర్ నగర్లోనే ఆల్రెడీ ఏ ఫారెస్ట్ దగ్గర అయితే కుక్కల మీద ఇంతటి జాడి జరిగిందో అక్కడే ఒక ముగ్గురు పిల్లల మీద కూడా అత్యాచారాలు కూడా జరిగినాయండి. మల్టిపుల్ కంప్లైంట్స్ అవి కూడా అయినాయి. సో దానికి దగ్గర జరిగారు, దానికి సపరేట్ అవుతున్నాయి. బట్ యానిమల్స్ పట్ల మాత్రం ఏదైతే ఈరోజు ఇంత కిరాతకంగా చేశారో మీరు వీడియో కూడా చూడొద్దండి, ఆల్రెడీ మేము ప్లే చేస్తాము. అండ్ అంత డేంజర్గా వాళ్ళు డ్రగ్ అడిక్టెడ్ అయ్యి అక్కడ ఫారెస్ట్ ఎన్క్రోచ్మెంట్ చేసుకొని ఫారెస్ట్ వాల్ లోపలికి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఒక పెద్ద అడ్డా పెట్టుకొని లోకల్ ఇన్ఫ్లుయెన్సెస్ వాళ్ళ లోకల్ కేపబిలిటీస్ని మూగ బిడ్డల మీద, నోరు లేని బిడ్డల మీద చూపిస్తున్నారండి. ఆ హింసను ఆపడానికి అని చెప్పేసి మేము ఒక పీటా ఇండియా నుంచి మేము అందరం ఒక యానిమల్ యాక్ట్ చేస్తున్నామండి.
నాకు తెలిసి ఏంటంటే హైదరాబాద్లో కూడా కుక్కల బిర్యానీ చేసి అమ్ముతున్నారు. కుక్కలనే ఊరు కుక్కలు తీసుకెళ్ళి బిర్యానీ అమ్మడం కూడా జరుగుతుంది.
మేడం అట్లాంటి టాపిక్ కానీ వస్తే కానీ మేము యానిమల్స్ తోటి ఈరోజు దాన్ని వాడుకు వాడుకోకుండా ఉన్న వ్యవస్థ కానీ వాడుకోకుండా ఉన్న మనిషి కానీ లేదండి. అంతెందుకంటే ఇప్పుడు మనుషులమే ఆ హోటల్కి మీద స్లాటరింగ్కి కానీ లేకపోతే మల్టిపుల్ ప్లేసెస్లోని రీలొకేషన్స్ అయిపోవడం కానీ, ఆపరేషన్ చేసిన దానికి మల్టిపుల్ టైమ్స్ ఆపరేషన్ చేయడం కానీ, ఇంజెక్షన్స్ అయిపోయిన నాటికి మల్టిపుల్ టైమ్స్ ఇంజెక్షన్స్.
కూడా చేసాం కదా.
ఈరోజు చాలా మంది అడుగుతున్నారు, మీకు కుక్కలకి మీకు అటాక్ అవ్వగానే మీరు ఇంతగానో ఏడుస్తున్నారు, మనం ఆ బిడ్డల మీద అటాక్ అయితే ఏం చేయాలంటే ఈరోజు ఈ ఇప్పుడు కొన్ని ఇయర్స్ నుంచి డికేట్స్ నుంచి మనతో పాటు సహజీవనంగా ఉన్న బిడ్డలు ఈరోజు గాంధీలోనే ఉస్మానియాలు ఉన్నాయి, మనకి అడిషనల్ కోర్ట్స్ ఉన్నాయి, మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్స్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇటువంటి పోలీస్ స్టేషన్లోనే ఏ బిడ్డలు అయితే ఆల్రెడీ పుట్టి పెరిగి ఉన్నాయో అక్కడికి రోజు కొత్త వాళ్ళు తరచుగా రావడం పోవడం ఉంటుంది కానీ రెగ్యులర్ బేసిస్లో వచ్చే అఫీషియల్స్ ఎవరు ఉండరు రెగ్యులర్గా. అటువంటి వాళ్ళు వస్తున్న వాళ్ళ మీద దాడి జరగట్లేదండి. బట్ గేటెడ్ కమ్యూనిటీస్లోనే ఎక్కువ జరుగుతుంది, పోలీస్ స్టేషన్లో కోర్టులలో జరగట్లేదు దాడి. మీరు చూస్తే కంపేర్ ఎందుకనంటే అక్కడ అందరూ వాళ్ళ లైఫ్లో బిజీగా ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే యానిమల్ పట్ల దుర దుర అంటే రాంగ్ బిహేవియర్ దాంతో మనం కండక్ట్ చేయడం వల్ల దానివల్ల ఏమైందంటే రాంగ్ దానికి ట్రోమాలోకి వస్తుంది. ఒక డాగ్ అనేది ఇప్పుడు స్టోన్ తీసుకొని కొట్టడము వస్తే మనిషి చేసే ప్రవర్తనని బట్టి డాగ్లో బిహేవియర్ చేంజ్ అవుతుందండి. సో మనం చేసే ప్రవర్తనలో మార్పు రావాలి, మనము అంత మిస్బిహేవ్ చేయకూడదు. బర్త్డే చేసుకుంటారండి రాత్రిపూట, బాటిల్స్ వేసి తలల మీద కొడుతుంటారు, వాటిని సిగరెట్స్ కొడుతుంటారు, వాటి మీద రంగులు వేస్తున్నారు.
అవును, నైట్ బైకుల మీద హోలీ పండుగ రంగులు వేస్తుంటారు,
దీపావళి రోజు వచ్చి క్రాకర్స్ అంటే జర్మన్ షెపర్డ్కి మీకు ఇంత పెద్ద హైడ్రోజన్ బాంబు వెలిగించి నోట్లో పెట్టేశారండి.
క్రాకర్స్
ఇటువంటి చిత్రహింసలు మనం పెడుతూ ల్యాబుల్లో ఆ బిడ్డల్ని వాడుకుంటూ ఈరోజు మన ఆడబిడ్డలు ప్రసవిస్తున్నారు, మన బిడ్డలకి మందులు దొరుకుతున్నాయి. ఈ రోజు ల్యాబుల నుంచి బయటకు వచ్చానంటే ఆ బిడ్డలు టికెట్ నుంచి సాక్రిఫైస్ చేస్తున్నారు కాబట్టి ఎన్నో ర్యాబిట్స్ ఎన్నో యానిమల్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ అయినాయి కాబట్టి మేము పీటా ఇండియా నుంచి ఎన్నో యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవుతుంటాం కాబట్టి we have lot of knowledge on what way we are surviving అన్నది. సో మనుషులు మటన్ షాపుల త్రూ, చికెన్ షాపుల త్రూ, బీఫ్ షాపుల త్రూ అన్ని విధాలుగా they are making income, they are generating income. ప్రతి ఒక్క బెనిఫిట్స్ వీళ్ళు పొందుతూ ఆవుకి కూడా పాలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు అన్ని విధాలుగా వాడుకుంటున్నారు. కానీ గోమాత గోమాత అని వాడుకుంటున్నారు కానీ లేకపోతే ఆ బిడ్డను కూడా దేకని కూడా దేకలేదండి రోడ్ల మీద.
ఆల్రెడీ మొన్న కర్మన్ గట్ల కూడా గోవుని ఎత్తుకపోయి ఆంజనేయ స్వామి గుడిలో ఎత్తుకపోయి గోవుని కూడా కోసేసి చంపేసి
అది ఎన్ని ఇటువంటి ఇటువంటి జరిగినప్పుడే ఇమీడియట్గా ఒక మంచి జడ్జిమెంట్ పాస్ ఓవర్ అవ్వాలి మనుషులతో పాటు.
అవ్వట్లేరు, ఎవరి వాళ్ళు ఉన్నారు కర్మన్ గట్ల. నిన్న నైట్ అక్కడికే
అదే కదా మేడం, ఇప్పుడు మనుషులతో పాటు ఆ బిడ్డలకి ఇక్కడ బతికే హక్కు ఉంది కాబట్టి సరైన తీర్పు, ఒక తీర్పు సరైన తీర్పు సరైన జడ్జిమెంట్ రాగలిగితే ఇంకొకసారి ఇంకొక వ్యక్తి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక డాగ్ తోటి ఎవరైనా అట్లాంటి రాంగ్ బిహేవియర్ చేయాలన్నా, యాక్సిడెంట్ అయిన డాగ్ తోటి మిస్బిహేవ్ చేయాలన్నా, లేకపోతే తనే గుద్ది వెళ్ళిపోవాలన్నా అట్లా చేయకూడదండి. ఒక పెడిస్ట్రియన్ అయి ఒక ముసలామె కానీ ఒక కడుపుతో ఉన్న ఆడకూతురు కానీ రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు ఎంతైతే మర్యాదతో మనం ఆగుతామో, నోరు లేని బిడ్డ లైఫ్ టైం మన మీద డిపెండెడ్ అయ్యి లయబుల్ అయి ఉన్న బిడ్డ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బిడ్డ, డిసేబుల్డ్, మాట్లాడలేదు, ఉట్టి లాయాలిటీ తప్ప ఏమి తెలియని ఆ బిడ్డతోటి మనం అటువంటి జరిగినప్పుడు ఏదన్నా మనం అక్కడ పోయి ఒక పది రూపాయలు ఉప్పు, ఉప్పు పది రూపాయలు పసుపు ప్యాకెట్, నలుగురు దోస్తులు కూర్చుంటే ఛాయలు లాగి సిగరెట్ లాగి వెయ్యి వెయ్యి రూపాయలు ఎగరేసే రోజుల్లో కట్టసి కూడా లేకుండా ఎక్కించిన దాని మించే బండ్లు ఎక్కించుకుంటా గాడిదలాగా పక్క నుంచే పోతున్నాం మేడం. ఇంత సంస్కారం లేదు. మేము ఆ సంస్కారం నేర్పించడానికి ఎవరితో విరుద్ధం లేదు, ద్వేషం లేదు మాకు. కాకపోతే మనుషుల పట్ల ఎట్లాంటి రెస్పెక్ట్ అయితే మనం ఇస్తామో ఆ బిడ్డలకి మనతో పాటు బతికే హక్కు ఉంది ఆ బిడ్డలకి. మనం అంతే ప్రాధేయపడుతున్నాం. యానిమల్ లవర్స్ అన్నది శివుడు కొమ్ముల నుంచి సపరేట్గా పుట్టారండి. ఏమి మేము మీలాగా పుట్టిన వాళ్ళమే. మీరు చేసే పని మీరు సరిగ్గా చేయకపోవడం వల్ల మేము బయటకు వస్తున్నాము. మీ అందరూ కూడా సహకారం సపోర్ట్ మాకు కానీ రాగలితే, గవర్నమెంట్ సపోర్ట్ కూడా మాకు ప్రాపర్గా రాగలితే.
ఏమనుకుంటున్నారు?
అది చాలా భయంకరమైన యాటిట్యూడ్ అమ్మా, అలాంటివి చేయకూడదు. ఎందుకంటే నోరులేని జంతువులు అయ్యి అవి మనల్ని మనం కొడితే కొట్టవు, మనల్ని తిడితే తిట్టవు. కాబట్టి నోరులేని జంతువుల గురించి దగ్గర అంత క్రూయల్గా బిహేవ్ చేయడం మాత్రం చాలా పాపం అది. ఎందుకంటే భగవంతుడు అన్నిటికీ జీవితాలు ఇచ్చారు, చెట్లని బతకమన్నాడు, మనల్ని బతకమన్నాడు. అయ్యి మనతో సమానంగా జన్మ భూమి మీద జన్మించినప్పుడు వాటి హక్కు వాటి ఉంచాలి, మనం తీసుకోకూడదు వాటి హక్కులు.
ఇది ఐఎస్ఓ లాక్ అయితే లేదు బ్రో. అది చూసినా అట్లా అగో బ్రైట్ అవుతుంది, తగ్గుతుంది.
మీరు నీట్గా బతకండి, వాటిని బతకనివ్వండి. వాటిని కొట్టడాలు చంపడాలు అలాంటివి చాలా తప్పు. ఎందుకంటే నీ హక్కుగా నువ్వేం వండుకుంటున్నావో తింటున్నావో వాటికి వీలైతే పెట్టు, లేకపోతే పెట్టకూడదు. కానీ నువ్వు మాత్రం చంపే హక్కు నీకు లేదు. ఎందుకంటే నువ్వు పుట్టిలేదు, భగవంతుడు పుట్టించాడు. ఆయన ఇచ్చిన హక్కులు నువ్వు లాక్కోవడానికి నీకెవరికి హక్కు లేదు, అంతే కదా. అందుకని ఇలాంటి క్రూయల్టీ యాక్ట్ని మాత్రం నేను మాత్రం సపోర్ట్ చేయనమ్మా. ఎప్పుడైనా ఎంత దూరం అయినా సరే నేను జస్టిస్ కోసం వెళ్ళాలని అనుకుంటున్నాం మేమైతే.
అంటే ఇప్పుడు వాళ్ళు బయట బెయిల్ మీద బయటకు వచ్చేసారు కదమ్మా, మనం అరెస్ట్ చేసిన వాళ్ళు ఇంతవరకు మరి వాళ్ళు జైలుకి వెళ్ళినాక వాళ్ళు న్యాయం చేస్తారని అనుకుంటున్నారా?
ఆ. న్యాయం చేస్తారా చెయ్యరా అనేది పైన భగవంతుడు కూడా చూస్తున్నాడు. కాబట్టి ఎట్లయినా జస్టిస్ జరగాల. జస్టిస్ జరగకపోతే మాత్రం ఏ- ఎంత దూరం అయితే అంత దూరం దాకా వెళ్ళాలని ఆలోచిస్తున్నాం.
కోర్టు అయినా హైకోర్టు అయినా ధర్నాలకైనా సిద్ధం.
ఏదైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే. ఎందుకంటే అంత నోరులేని జంతువుని అంత కొట్టి చంపడం అవసరం, అంత క్రూరంగానా, అంత క్రూరంగానా, అంత ఘోరంగా మెట్లల్లో పట్టుకొని కొట్టి చంపే అంత ఘోరమైన అన్యాయం ఏం చేసినాయి అది?
క్రూరంగా పాపం ఏం చేసినాయి అది?
ఇప్పుడు భగవంతుడు ఏం చేశాడు? మీరు ఇది తినండి, ఇది తినండి, ఇది తినండి అని ఒకటి కోసము ఒకళ్ళు పుట్టించాడు కదా, ఒకటి కోసం ఒకళ్ళు పుట్టించారు.
పుట్టించారు.
అది ఆ జంతువులకి వాటికి ఉన్న కనెక్షన్లో నువ్వెవడు వాటిని తినొద్దు అనడానికి?
చంప
నువ్వు ఇప్పుడు నీకు ఏ హక్కు లేదు, భగవంతుడు ఇచ్చిన హక్కులు తప్ప.
ఇప్పుడు కప్ప పురుగులను తింటది, కుక్క అవి కోళ్ళని తింటది, అది కామనే కదా వాటికి జన్మ అదే కదా వాటి దాన.
అంతే. ఇప్పుడు నీళ్ళల్లో ఫిష్లు ఉంటాయి, మరి మనం పట్టుకొని తినట్లేదా?
మనం తింటలేమా? చేపలు తింటున్నాం,
ఆ, మరి అట్లాగని మేకలు పెంచుతున్నాం, వాటిని తినట్లేదా?
తింటున్నాం కోళ్ళని.
అలాగే ఏ జంతువులకి ఆ జంతువులు తినాల్సిన ఏ ఉంటే అది భగవంతుడు ఇచ్చిన హక్కుని ఎవ్వరూ కాదనలేరమ్మా.
దేవుడు పెట్టిన దారి.
ఈ క్రుయల్టీ యాక్ట్ మాత్రం తప్పకుండా కంపల్సరీ కంట్రోల్ చేయాల్సి.
ఎవరైతే చేశారో వాళ్ళకి మాత్రం తప్పకుండా శిక్ష పడాల్సిందే. ఇది మాత్రం నిజమమ్మ, నేను చెప్తున్నాను కదా. కానీ భగవంతుడు ఇచ్చిన దాన్ని లాక్కునే హక్కు ఎవ్వరికి, ప్రతి ఒక్కరికి ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఎవ్వరికి లేదు.
మీరు ఎంత వయసు ఉంటుందమ్మా?
నాకు అరవై నాలుగు సంవత్సరాలు.
అరవై నాలుగు సంవత్సరాలని ఇక్కడికి వచ్చి కుక్కల కోసం కొట్లాడుతున్నావా?
भैया, वो भैया से भी इंटरव्यू लेना, वो बेचारे से कोई नहीं लिया।
నా కొడుకే కొట్లాడుతున్నాడు అందుకోసమే.
थोड़ा दो मिनट ले लीजिए उनका।
కొడుకుకి సహాయంగా నిలబడుతున్నావు తల్లిగా.
అంతే కదా, ఏదైనా ఏదైనా
మాత్రం
नहीं,
జస్టిస్ కావాలి, కొడుకుకు సహాయం కాదు. ఏంటంటే జంతువుల్ని అన్యాయం జరగకూడదనే కదా నా బాధ కూడా.
జరుగుతున్న దాన్ని అన్యాయం జరుగుతుంది.
ఏదో ఎవరైనా మనిషి ప్రాణమే కదమ్మా, మనిషి అయినా జంతువు అయినా ప్రాణమే.
तो फिर मेरा भी इंटरव्यू कोई भी ना लिया मैम.
मैं ले लेती ना, दो ना।
అంత
ना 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 ना,
అంత కొడితే అంత ఘోరం అది తప్పు
क्यों, अच्छा लेते हैं हम भी।
no ma'am,
కదా, తప్పు కదా.
अरे सही में अच्छा लेते हैं।
ఈ సంవత్సరాల నుంచి నువ్వు పక్కన దానికి నిన్ను లేదుగా, నిన్ను కొరికిందా లేదుగా.
I was just kidding.
విషయం
అలాంటప్పుడు అంత ఘోరంగా కొడతారా? పోనీ నువ్వు తిండిలో ఏమైనా విషం పెట్టావా అంటే అది ఇంకొక క్రుయాలిటీ యాక్ట్. అయితే ఇది ఇన్ని క్రుయాలిటీ యాక్ట్ సిస్టమ్స్ అన్నీ వాటి మీద ఫాలో అవ్వాలని ఏం రూల్ లేదు.
లేదు. ఇప్పుడు మీడియా ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఈ క్రుయాలిటీ యాక్ట్ని ఆపండి. ఆపి కనీసం అది కూడా మనలాంటి ప్రాణి అని సింపతితోటన్నా ఆలోచించండి, మనుషుల్లాగా బిహేవ్ చేయండి. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో జీవితాన్ని మీరు గడుపుకోండి, అట్లా బతకనియండి, అంతే నేను అనేది. కాకపోతే జస్టిస్ కోసం ఎక్కడి దాకా వెళ్ళాలంటే అక్కడి దాకా వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాను నేను.
నమస్కారం అండి, మీ అమూల్యమైన విషయాన్ని మాకు ఇచ్చినందుకు. చూసారు కదండి, మనము ఇప్పటి వరకు జరిగింది కుక్కల మీద అత్యాచారం చేసి మరింత దారుణంగా, దారుణం అంటే దారుణంగా హింసించడం జరిగింది. ఇకనైనా ఈ అరాచకాన్ని ఆపాలని మన మీడియా ద్వారా కోరుకుందాం. వాళ్ళకి న్యాయం జరగాలని కూడా మనకి జస్టిస్ దాకా ఇది ఎంత దూరమైనా వాళ్ళు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికోసం మనం కూడా పరిగెత్తి మన మీడియా ద్వారా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా మనం చూద్దాం.
నాకు పడిపోతానేమో అని భయమేస్తుంది.
మీడియా నుంచి ఏం కోరుకోవాలనుకుంటున్నారు? అంటే ఏం జరగాలి?
మేమేం లేదండి, జవహర్ నగర్లో ఈ డాగ్ని ఇట్లా రెండు డాగ్స్ చంపేశారు. ఒక డాగ్ అయితే లైఫ్ లేదు, ఇక దానికి మొత్తం కళ్ళు మొత్తం పోయినాయి.
Oh sorry, బాధపడండి.
దాన్ని చూసేవాళ్ళు లేరు, రెస్క్యూ చేసేవాళ్ళు లేరు, దానికి తిండి కూడా లేదు.
అలాగే
ఇంత ఘోరమైన పరిస్థితులు చేస్తున్నారు. మానవత్వం పూర్తిగా మర్చిపోయారు కొంతమంది మనుషులు. మేమేమంటున్నామంటే ఇట్లా చేసిన వాళ్ళు ఇక్కడితో ఫుల్ స్టాప్ అవ్వాలి.
బ్రో, నీ ఫోన్లో కూడా తెచ్చు.
ఇంకా ఇది జరగకూడదు. ఇది అంటే ఇది జరగకుండా ఉండాలంటే శిక్షలు గట్టిగా ఉండాలి. ముందు మనిషికి ఒక మనిషిని ఎవరైనా చంపినా రేప్ చేసినా ఎట్లా శిక్షలు ఉంటాయో ఒక యానిమల్ని చేసినప్పుడు కూడా అదే శిక్ష ఉండాలి. ఎందుకంటే దానికి కూడా బ్రతికే హక్కు ఉంది. ఈ భూమి మీద అన్ని అనంతకోటి జీవరాశులు కూడా బ్రతికే హక్కు ఉంది. తీసేస్తారా? మొత్తం తీసేయండి, అన్ని జీవులు తీసేసేయండి. మీరు తీసేస్తానంటే ఏదో కుక్క ఉండొద్దు, మిగతా అన్నీ ఉండాలి అంటే కాదు, అన్నీ ఉంటాయి, బ్రతికే హక్కు ఉంది వాటికి కూడా. మేము అదే కోరుకున్నాం. ఇలా చేసిన వాళ్ళు మాత్రం తగిన శిక్షలు, గట్టి శిక్షలు పడాలి.
శిక్ష మాత్రం కఠినంగా పడాలి.
మేము అదే జడ్జి గారిని కూడా కోరుకుంటున్నది అదేనండి. ఎందుకంటే ఈ రోజు ఇది కదా అని ప్రతి చోట ఇదనే జరుగుతుంది.
వాళ్ళ బెయిల్ మీద రావడం బయటకు వచ్చేసారు.
ఆ డబ్బులుంటే వచ్చేస్తారండి, డబ్బులుంటే వచ్చేస్తారు. మరి చట్టాలు న్యాయాలు ఉన్నాయి కదా, వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది.
అలా బెయిల్ కూడా ఇవ్వ, బెయిల్
ఇలాగే
వాళ్ళ మీద మాకు నమ్మకం ఉందండి, జడ్జి గారి మీద మాకు నమ్మకం ఉంది, చట్టాల మీద మాకు నమ్మకం ఉంది.
తీసేసుకుంటే group of members print and electronic media వేయనీకి అవుతుంది కదా, దాని తర్వాత మూవ్ అవుట్ అయిపోదాం.
కుక్కే కాదు మనిషికి ఎట్లా శిక్షలు వేస్తారో కుక్కకి చంపినా కూడా అదే శిక్ష కావాలి మాకు.
ఇక్కడ బాబు తీసుకొని చౌరస్తాలో
మేము అదే కోరుకుంటున్నామండి.
దీనికి ఎంత దూరమైనా వెళ్తారా మీరు?
వెళ్తామండి డెఫినెట్గా. ఈ టూ ల్యాక్ మంది ఉన్నారండి హైదరాబాద్లో.
ఇంటర్తో ఆగదు.
ఇంతటితో ఆగిపోవాలని మేము అనుకుంటున్నాము. లేకపోతే ఎంత దూరమైనా వెళ్తామండి, ఢిల్లీ వరకైనా వెళ్తాము, ఎక్కడి వరకైనా వెళ్తామండి.
మీరందరూ సిద్ధంగా ఉన్నారు.
ఫోటో ఇప్పుడు గ్రూప్లో అమ్మని కూడా తీసుకొని
డెఫినెట్గా డెఫినెట్గా ఇదే కాదండి, చాలా విషయాలు మేము ఫైట్ చేస్తాము, చేస్తాము కూడా యానిమల్స్ కోసం.
ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు వచ్చారండి, వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడ కుక్కల కోసం అంటే లవ్ డాగ్స్ కోసం ఏం చేస్తున్నారు, ఎలా జరుగుతుందని చూద్దాం. మీ మాటలో చెప్పండి, ఎలా ఇప్పుడు కుక్క ఇక్కడ ఏరియాలో ఉన్న కుక్కల మీద అత్యాచారం ఎలా జరుగుతుంది?
మామూలుగా అయితే బైక్‌తో గుద్దేయడం అండి. అలా వ కుక్కలు అంటే వచ్చే దారిలో ఎవరు అంటే ఒక బైక్‌తో తగిలించడం, కార్‌తో తగిలించడం, ఇంకా వదిలేసి ఎళ్ళిపోతారు.
అంతే.
ప్రతిసారి వదిలేసి ఎళ్ళిపోతారు. ప్రతి దానికి నేను ట్రీట్మెంట్ చేస్తాను. మొన్న రీసెంట్‌గా ఒకటయింది.
మీరు ఎక్కడ ఉంటారండి?
ఆ! నేను దమ్మాయిగూడ అయోధ్య నగర్ అండి మాది. ఇంకా ఫీడ్ చేస్తే కూడా గొడవలు చాలా వస్తాయి అక్కడ.
అంటే కుక్కలకి ఫీడింగ్ కూడా పెట్టకూడదు.
ఫీడింగ్ చేయకూడదు. ఆహ్, ఎవరు రైట్స్ ఏం లేవు. ఇలాంటివి గొడవలు పెడతా ఉంటారు అక్కడ.
దీనివల్ల మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు?
ఫ్రీడమ్ అన్న అంటే మేము పెట్టే రైట్స్ ఉంటాయి కదా! నాకు అది ఆహ్,
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అడగాలి కదా, గవర్నమెంట్కి డైరెక్ట్ లైవ్గా వెళ్తుంది. మీరు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అడగండి, కుక్కలను పెంచడం తప్ప దీని మీద ఎందుకు అరాచారం చేస్తున్నారు?
అది మేము ఫస్ట్ నుంచి అంటాం. కుక్కలకి ఫీడ్ చేసే వాళ్ళందరికీ ఆహ్, ఫ్రీడమ్ అనేది కొంచెం రైట్స్ కావాలండి. అది ఎవరు అబ్జెక్షన్ చెప్పకూడదు అనేదే మా థాట్.
మీ పేరండి?
మంజుల అండి.
హరి అండి.
సరే అండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గవర్నమెంట్ తరఫున కొంచెం ప్రచారం చేస్తే బాగుంటుంది. ఫీడ్ చేసే వాళ్ళకి సపోర్టింగ్ కావాలి కొద్దిగా. కాలనీలో గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, సో కనీసం గవర్నమెంట్ తరఫున ఇప్పుడు మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ నుంచి ఫుడ్ పెడితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కనీసం ప్రచారం చేయగలిగితే ఫ్రీగా పెట్టగలం. పెట్టే వాళ్ళని హరాస్మెంట్ చేయడం, గొడవలకు రావడం, కాలనీలో మీటింగ్లు పెట్టి బిల్ వాల్యూ తీసేయడం,
కాలనీలోనే మీటింగ్ పెట్టేస్తారు.
పెట్టేసి పెట్టకూడదని, అంటే
అంటే మనకి కుక్కల్లో పెట్టిన పాడైపోయిన అన్నాన్ని చెత్త బుట్టలు వేసే ప్లేస్లో అది కుక్కల్లో పెడితే ఏమవుతుంది?
ఫుడ్ పెట్టకూడదని కాలనీలో డిసైడ్ చేసి కా ప్రతి ఇంటికి చెప్పడం, ఫుడ్ పెట్టకూడదు, పెడితే ఫైన్ వేస్తాం, ఇలాంటివి అన్నట్టు.
పెట్టకూడదు.
చెత్త బుట్టలో అన్నం వేయచ్చా మరి? దానికి
అంటే భూమి మీద
వాళ్ళు
దానికి ఏమైనా అధికారం
మనం మాత్రమే
వేస్తారు మేడం.
పెట్టారా?
ఇప్పుడు దేవుడి ముందర ప్రసాదం పెడితే దేవుడొచ్చి తినడు.
తినడు.
ఈ మూగ జీవాలకి పెడతాము. కానీ వాళ్ళు ఒప్పుకోరు. అది అంటే రియాలిటీకి రారండి. ఓన్లీ అంటే విగ్రహం ముందర ప్రసాదం పెడితే అది కరెక్ట్ అనుకుంటారు వాళ్ళు. ఇది మనం మూగ జీవాలకు పెట్టింది కరెక్ట్ అనుకోరు.
దేవుడు ఎక్కడో లేడు కదా, ఉంటాడు కదా, కొలువై ఉంటాడు.
అది అర్థం కాదు కదండీ వాళ్ళకి. ఇంకో
హ్యుమానిటీ అనేది లేదు. హ్యుమానిటీ అనేది ఫస్ట్ ఆఫ్ పోయింది,
గోవులను కూడా నిన్న కర్మఘాట్కి వెళ్ళాము, అక్కడ ఉన్న పక్కన ఆంజనేయ స్వామి గోశాలలో నుంచి గోవును తీసుకెళ్ళి కోసుకొని తిన్నారు.
తెలియదు ఆహా, తెలీదు, ఆ విషయం తెలీదు.
ముస్లిమ్స్.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే గోవా అయితే స్పెషల్గా ఉంటుంది, ఆవులకు పెట్టాలి, ఇందులో నల్ల ఆవు పెట్టాలి, తెల్ల ఆవుకు పెట్టాలి, ఇలాంటి సెంటిమెంట్స్ ఎక్కువ అండి.
బట్ అలాగే జరుగుతూ ఉంది.
ఇక్కడ కుక్కకు పెడితే మాత్రమే ప్రాబ్లం. కుక్క అంటే వాళ్ళు అలాంటివి ఆలోచించారు.
మల్లికార్జున స్వామి కదా, కాలభైరవుడిని సృష్టించింది
అంటే కాలభైరవుడు మనము కనబడితే, విగ్రహం కనబడితే దండం పెట్టుకుంటారు, కానీ డైరెక్ట్ కనబడితే పెట్టరు, ఫుడ్ పెట్టడానికి ఆలోచిస్తారు. ఇంకొకటి ఏంటంటే డాగ్స్ అన్ని మరీ లైట్ తీసుకుంటారు. మన గవర్నమెంట్ తరఫున కూడా హాస్పిటల్స్ ఉండవు, ఏ ఉండవు. ఏదన్నా దానికి ఏదన్నా అయితే చెయ్యాలి అన్నా కానీ మనమే ట్రీట్మెంట్ మన ఓన్ మనీ పెట్టాలి.
మనమే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి.
అక్కడ ఉంటుంది ఉండదు, కొంతమందికి ఉండదండి.
ఉండదు, తపన ఉంటుంది కానీ మనీ ఉండవు పేదవాళ్ళు.
చెయ్యాలన్నా అయితే ఉంటుంది, అది అది ప్రాబ్లం అవుతుంది. ఎవరో ఒకరు ఇద్దరు చేస్తారు, డబ్బు ఉన్న వాళ్ళు కూడా
పర్సనల్గా కాలనీలో ఒక పది పన్నెండు కుక్కలు స్టెరిలైజేషన్ చేసాం. దగ్గర టెన్ థౌసండ్ ప్లస్ అయింది. ఓన్గా చేయించాము.
ఓన్గా చేస్తామండి. డిగ్గింగ్ చేసి కూడా పెట్టేసుకొని
ఆ పుణ్యం ఎక్కడికి పోదండి మీ పిల్లలకి
కాలనీ చనిపోతే మేమే తీసుకెళ్ళి బరీడ్ చేస్తాము. జరగడం జరిగింది, చాలా జరిగింది.
కంప్లీట్ అన్నిటికీ చేస్తున్నాం. కానీ ఇదేంటంటే పక్క వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారు, అది ప్రాబ్లం. ఆ డాగ్ స్ట్రీట్ డాగ్ అయినా కానీ అది బయటికి వెళ్తే కూడా ఈవిడ ఫుడ్ పెట్టడం వల్లనే వచ్చింది అది ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి వచ్చినాయి.
అది ఎక్కడి నుంచి వచ్చినా కానీ నాకే వస్తుంది మేడం లైన్లో.
అవేర్నెస్ అనేది లేదు.
మెయిన్ ఏంటంటే ఇవన్నీ పక్కకు పెడితే గవర్నమెంట్ నుంచి వాటికి ఏదో మెడిసిన్ కానీ స్టెరిలైజేషన్ కానీ కాలనీలో చేస్తే కొంతవరకు తగ్గుతాయి. ఇంత ఆర్గ్యూ కూడా కావు కదా కాలనీలో. చాలా వరకు వంద వంద పైన ఉంటాయి మేడం.
స్టెరిలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అదొకటి చేయిస్తే కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది.
చూసారు కదండి, కుక్కలకి అన్నం పెట్టడం కూడా సమస్యగా మారిపోతుంది. గల్లీలలో కూడా అబ్జెక్షన్ పెట్టి మీరు పెట్టు అన్నం పెట్టడం వల్లనే ఇక్కడ కుక్కలన్నీ వచ్చి గమ్మి కూరుతున్నాయి అని చెప్పి ఇక్కడ అత్యాచారం చేస్తున్నారు. కుక్కలకి అన్నం పెట్టకుండా చెత్త పుట్టలు వేయడానికన్నా అన్నం ఇష్టపడుతున్నారు, కానీ కుక్కలకి అన్నం పెట్టడానికి ఇష్టపడని దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాయండి. Welcome to Voice of Telangana అండి. మనం బాలాజీ నగర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక గొప్ప వ్యక్తిని మనకు పరిచయం జరిగింది. ఎలాంటంటే రోడ్డు మీద పోయే కుక్కలను ఒక తన బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ వాటికి రోజు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫోర్ వరకు వాటికి ఫుడ్ పెట్టడం జరుగుతుందండి. అలాంటి బాలాజీ నగర్లో ఒక దుండగులు ముగ్గురు వ్యక్తులు కోళ్ళని తింటుందనేసి ఆ మూడు నాలుగు కుక్కలను తీసుకొని నెట్ వేసి అందులో కొట్టడం చంపడం జరిగిందండి. దారుణ దారుణంగా వాటిని హింసించారు. ఒక కుక్క కడుపుతోనుందండి. ఆ కుక్క పిల్లలు కూడా బయటకు వచ్చి చనిపోవడం జరిగింది. రెండు కుక్కలు అయితే అక్కడి నుంచి అక్కడికే చనిపోయాయి. ఒక కుక్కకైతే కళ్ళు గుడ్లు బయటకు రావడం జరిగింది. అలాంటి కుక్కల కోసం తను ఢిల్లీలో నుంచి మన తెలంగాణకు వచ్చేసి ఆ కుక్కలను టేకప్ చేసి వాళ్ళకి పోస్ట్ మార్టం చేయడం జరిగింది. తర్వాత వాటి మీద ముగ్గురు మీద యాక్షన్ తీసుకొని పోలీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. విత్ ఇన్ సెకండ్లో వాళ్ళు స్టేషన్ బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. దాని దాని విధంగానే అక్కడ ధర్నా అంటే మామూలుగా రోడ్డు మీద తన కొడుకుని పడుకోబెట్టేసి నెట్టేసి కుక్కలు తన బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటాడండి. తన నోటి నుంచి వచ్చేది కుక్కలు అనే పేరు రాదు, తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటారు. నా బిడ్డలు నా బిడ్డలు అని అంటాడు. తన కొడుకు కూడా ఈ గొప్ప వాళ్ళ నాన్న దాన్ని చేసే విధానాన్ని తన కొడుకు కూడా స్వార్థకతం చేసుకుంటున్నాడు. అంత చిన్న పిల్లోడైనా సరే ఆ బేబీస్ నన్ని అంటే కుక్క పిల్లలు అందరినీ కూడా ఒక నూట యాభై కుక్కల వరకు వాళ్ళ ఇంట్లో పెంచుకోవడం జరుగుతుంది. తన కొడుకు తన తల్లి తనకి సపోర్టింగ్గా నిలబడ్డారండి. అతనికి తన ఫ్యామిలీని కూడా దూరం పెట్టేసి తన రోడ్డు మీద ఉన్న కుక్కల కోసం తన డే అండ్ నైట్ కష్టపడడం జరుగుతుంది. లవ్ డాగ్స్ అంటాడు, తన బిడ్డలుగా తను చేస్తున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి దగ్గరికి మనం ఇవాళ వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళి వీడియోలోకి.